పల్నాడు జిల్లాలోని నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో నల్లగార్లపాడు గ్రామంలోని పోలింగ్ స్టేషన్ పదిహేడును సంఘం డైరీ పాల కేంద్రంలో కొనసాగించడం ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు విరుద్ధమని సంఘం డైరీ పాల కేంద్రం తెలుగుదేశం పార్టీ నేత, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర దాన్ని సంఘం డైరీ పాల కేంద్రానికి చైర్మన్గా ధూళిపాల నరేంద్ర వ్యవహరిస్తున్నారని రమేష్ కుమార్ తెలిపారు. తక్షణమే అక్కడి నుంచి పోలింగ్ స్టేషన్ను రైతు భరోసా కేంద్రంలోకి మార్చాలని పల్నాడు జిల్లా డిప్యూటీ ఎన్నికల అధికారి కె వినాయకంను మరియు నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల అధికారి ఎం శేషారెడ్డిని వివిధ రాజకీయ పార్టీల సమావేశంలో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేదాకా ఉంటుందేమోనండి ఈ కంప్లైంట్.
పోలీస్ స్టేషన్ మార్చలేదు.
ఆ?
పోలీస్ స్టేషన్ మార్చలేదు.
ఎవరు?
పోయినసారి కూడా
ఏది ఏమైనా దీంట్లోనా? ప- పాల కేంద్రం పాల కేంద్రంలోనే.
పదిహేడు సంఘం డైరీ పాల అవును,
అంటే పా- పోలింగ్ స్టేషన్ మార్పు చేసేది ఇప్పుడు లేదు. ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అప్పుడు ప్రొవిజన్ ఇచ్చినప్పుడు ఇవ్వండి.
మేము అప్పటి నుంచి ఇస్తానే ఉన్నాం. ఇది అటెస్టేషన్ ఇక్కడ మీకు క్లియర్గా చూడండి, సంఘం డైరీ పాల కేంద్రం ఈ విధంగా ఉంది చిత్రం.
అదే, అది ఎన్నాళ్ళుగా జరుగుతుంది అందులో?
అంటే గతంలో ఏంటంటే ప్రైవేట్ బిల్డింగ్స్ లేక దానిలో పెట్టారు సార్. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
రైతు భరోసా కేంద్రం ఉంది, అమూల్ కేంద్రం ఉంది, స్కూల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ చేసేటప్పుడు కూడా కనీసం మరి మార్చడానికి ప్రయత్నం చేయలేదు. అంటే ఇది యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు విరుద్ధం అండి. ఇది ఒక tdp నేత చైర్మన్గా ఉన్నటువంటి సంఘం డైరీ పాల కేంద్రంలో ఎలక్షన్ అనేది పెట్టకూడదు.
ఉమ్.
అటెస్టేషన్.
సీల్ వేసుకోండి. చెప్పండి డి గారు.